సో మీకు అంటే ఇన్నేళ్ల కెరీర్లో బాధగా అనిపించిన సందర్భం ఏదన్నా ఉందా?
అనే
మిమ్మల్ని అంటే తెలుసు ప్రతి ఒక్కళ్ళకి ఇక్కడ ఎంత సాటిస్ఫాక్షన్ వచ్చే సందర్భాలు ఉంటాయి, సినిమాకి చేస్తే మెచ్చుకోవటాలు ఉంటాయి, అట్లాగే మనకి మనసుకి కష్టం కలిగించేవి కూడా జరుగుతూ ఉంటాయి.
అవునా?
అలా మీకు బాగా మనసుకి కష్టం కలిగించిన సందర్భం ఏంటి?
నాకు సినిమా ఫీల్డ్ ఇప్పటివరకు ఏ కష్టం అనిపించలేదన్నా.
ఓకే.
దేవుని దయ హ్యాపీ.
ఓకే.
నా కష్టం ఎప్పుడు వచ్చిందంటేనా, చావు నెల కళ్ళెదురు చూసి వచ్చాను. ఎందుకంటేనా హైదరాబాద్లో ఉన్నప్పుడన్నా వర్క్ లేదన్నయ్య. ఇక్కడ కాడున్నప్పుడు వర్క్ లేదు.
ఇంకా మాస్టర్ కాకముందు.
కాకముందు
ఓకే.
బిగినింగ్లో పని లేదు. అక్కడ మీ ఊర్లోనే వీడు సినిమా ఫీల్డ్లో వెళ్ళి నేను సంపాదించి పంపిస్తానని చెప్పేశాను. నేను అక్కడ ఊర్లో నేను సంపాదిస్తానే ఇల్లు నడవాలి అక్కడ.
ఓకే.
అప్పుడంతా
అంటే మీ మీద ఆశలు పెట్టుకున్నారు వాళ్ళు.
మా చెల్లెళ్ళు తమ్ముళ్ళు చిన్న చిన్న పిల్లలు చదువుకుంటున్నారు, 1వ తరగతి, 2వ తరగతి, 3వ తరగతి. నేను ఇటు వచ్చేసాను, ఇంటికి సంపాదించాడు, ఇటు వచ్చేసాడు. వాళ్ళకి తిండి ఎలా పెట్టాలి?
అంటే అక్కడే సంపాదించేవాళ్ళ మీరు
అక్కడ ఫ్యాక్టరీలో పనిచేసేవాడిని.
కాబట్టి అది కూడా కుటుంబానికి ఉపయోగపడేది, పోషణకు ఉపయోగపడేది.
మా అమ్మ ఉపయోగపడేది. అమ్మ పనిచేసేది ఫ్యాక్టరీలో,
సో మీరు కూడా ఇస్తే కానీ కుటుంబం గడిచే పరిస్థితి కాదు.
కుటుంబం నడిచేవారు. అటువంటి పరిస్థితులు వచ్చేసాను. వచ్చిన తర్వాత 1 year అన్న తిరిగాను, అవకాశం లేదు. చూశాను చూశాను, 2 సంవత్సరాలు అవుతుంది, ఒక్క పైసా లేదు. ఏం చేశానంటే మా మామ ఇంట్లో ఉంటున్నా, నేను తింటున్నా మామూలు ఇంట్లో, కానీ అక్కడ
ఆయన పెడుతున్నాడు.
మా మామ పెడుతున్నాడు. అక్కడ ఊర్లో అమ్మ నా తినాలి, తమ్ముళ్ళు వాళ్ళు తినాలి, ఇక్కడ నేను తిని ఒకడు బాగుంది, వాళ్ళు కూడా సంపాదించి పెట్టాలి కదా అని ఏం చేయాలి, అనవసరం జీవితం నాశనం చేసుకొచ్చాను అని మా మామ ఇంట్లోనే అన్నం దొంగతనం చేసుకొని కవర్లు కట్టుకొని ఫిక్స్ అయిపోయాను, హుసేన్ సాగర్ కూడా చచ్చిపోదామని. అన్నం తీసుకొని బొడ్లో పెట్టుకొని ఎవరు తెలియకుండా లాల్ బహదూర్ స్టేడియంకి వచ్చి వేప చెట్టు కింద కూర్చొని ఏడుస్తున్నా. ఓపెన్ చేసుకున్నాను,
అన్నం ఓపెన్ చేసుకుని అంటే తినేసి అది చేయాలి చివరిసారిగా అన్నట్టు.
తినేసి దూకేసి వెళ్ళిపోతాను చివరిసారిగా. అక్కడ స్టేడియంలో ఆడ క్రికెట్ ఫుట్బాల్ ఆడుతూ చూసి నవ్వుతున్నారు. సరే మన బతుకు ఇది, వాళ్ళు నవ్వుకొని అని తినింది. ఇంకా ఫిక్స్ అయిపోతున్నా. సాయంత్రం 5:30కి ఈలోపు మా గోపాలన్న వచ్చాడు, ఫైటరు.
అక్కడికే?
అవంతా బ్యాచ్ పెద్ద లక్ష్మణు, గోపాలు, చిన్న అక్కడ స్టేడియం ఉంది, లాల్బహదూర్ స్టేడియంలో ఫైటర్ యూనియన్ ఆఫీస్ ఉంది.
అక్కడికి ఎందుకు వచ్చారు వాళ్ళు? ఓకే.
అక్కడ డైలీ వచ్చేవాళ్ళు.
కాబట్టి వాళ్ళు మామూలుగా వచ్చారు వాళ్ళు.
ఈలోపు ఏడుస్తున్నా, ఏమైంది నందు అన్నాడు. అన్న నేను సూసైడ్ చేసుకుపోతున్నా అన్న. ఏమైంది అన్నాడు. లేదా ఇంకా తిరిగి ఊరికి వెళ్ళిపోలేను, నేను 2 సంవత్సరాల నుంచి మా తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టాను, పని లేదు ఏం లేదు, నేను చచ్చిపోతానంటే పిచ్చోడా, సచ్చి ఏం సాధిస్తారా, నీకేంటి తిండి కావాలి పని కావాలి కదా, రా అని తీసుకెళ్ళిపోయి
నాకేం పని లేదు.
మనోహర్ మిఠాయి షాపు హైదరాబాద్ పెట్రోల్ బంక్ పక్కన ఉంటుంది.
మనోహర్ మిఠాయి షాపు.
మనోహర్ మిఠాయి షాప్, మిఠాయి షాప్ హైదరాబాద్ పెట్రోల్ బంక్ పక్కన ఉంటుంది.
ఓకే.
అందులో పనిలో పెట్టించాడు. ఏం పని అంటే బాసం తోమే పని. స్వీట్స్ పెద్ద పెద్ద కడాయిలు ఉంటాయి. ఈయన మాస్టరు, దానికి స్వీట్ మాస్టర్ వస్తుంది అంటారు, గోపాల్ వస్తుందని.
ఓకే.
అక్కడ తీసుకెళ్ళి ఒక 2 నెలలు నాకు అక్కడే తినాలి, అక్కడే పండుకోవాలి. ఓన్లీ పెద్ద పెద్ద ఆండాలు కడిగేవాడిని, నైట్ పూట ఉల్లిపాయలు కట్ చేసేవాడిని, పాలకూర కట్ చేసేవాడిని. మళ్ళీ మార్నింగ్ పూట వాళ్ళు వచ్చే గోపాలం వచ్చేవాడు, మిఠాయి షాప్లో చేసేవాడు, వెళ్ళిపోయి సామాన్ కొను. అట్లా 2 నెలలు ఉన్నాను. ఆ 2 నెలలు చేసిన డబ్బు ఎప్పుడంతా 150 రూపాయలు నెలకి.
ఓకే.
ఆ 300 తీసుకొని మా అమ్మకి పంపించాను. పంపించిన తర్వాత పక్కనే త్యాగరామ షూటింగ్ జరుగుతుంది, మాస్టర్ది, త్యాగరామ మాస్టర్ది నాగేశ్వర సినిమా.
త్యాగరాజన్ మాస్టరా?
అది పేరు గుర్తు రాలేదన్నా, నోట్లో ఉంది, ఎందుకు చెప్దాం అనుకున్నా కానీ
ఓకే. పర్వాలేదు.
అక్కడ ఫైటర్స్ బ్యాక్గ్రౌండ్ కొట్టుకుంటున్నారు జనాలు అటు ఇటు పరిగెత్తున్నారు. అక్కడ ఒక 4 రోజులు అవకాశం వచ్చింది. అది వచ్చింది. అది వచ్చిన తర్వాత ఆ డబ్బులతో పంపించాను. తర్వాత వచ్చి నాగార్జునది దేవరం జిల్లాలో ఒక షూటింగ్, దేవరం జిల్లా, అది ప్రెసిడెంట్ పెళ్ళమ్మ ఏదో సూపర్ సూపర్ మాస్టర్ అనుకుంటా, అదే అనుకుంటా, లేదు ఏం తెలియదు, కుదరదు అదే అనుకుంటా, అదే అనుకుంటా.
కోదండరామరెడ్డి గారు ప్రెసిడెంట్గా పెళ్ళాం అయితే కోదండరామరెడ్డి గారి సినిమా. మీనా హీరోయిన్.
దానికి వచ్చి మన రవిత మన ఇది శ్రీకాంత్ గారు ఫస్ట్ మూవీ విలన్గా సత్యనారాయణ, కైకిలి సత్యనారాయణ ఫస్ట్ సినిమా శ్రీకాంత్ గారు, హీరో శ్రీకాంత్ గారు.
అందులో ఆయన విగ్గు ఉంటుంది ఆయనకి. ఓకే.
అది ఒక 6 రోజులు చేశాను. వీడు బాగా చేస్తున్నాడు ఫైటర్గా అని అలా ఒక్కొక్క మాసం ఒక్కొక్క మాసం దృష్టిలో పడుకుంటూ వచ్చాను.
ఓకే. అట్లా ఫైటర్గా అలా మారారనమాట.
అలా జరిగిన సంఘటన ఏంటంటే నాకు బాగా పెయిన్ అనేది,
ఆహా!
అంటే నాకు ఆ కష్టం అనేది అదేనా, అంత బాధ అనేది అదే.
ఓకే.
ఇంకా నేను ఎప్పుడైతే మా ఫైటర్గా అయినో మాస్టర్ రాజమాస్టర్ చేరానో,
అంటే ఆ రోజు కనుక ఆయన గోపాల్ అయ్య కనుక, గోపాల్ అయ్యనా?
గోపాల్
గోపాల్ గారు కనుక రాకపోయి పరిచయం కాకపోయి ఉంటే ఎలా ఉండేది అసలు తెలియదు.
రాకపోయింటే అంతని తెలియదు. కానీ ఆ టైంలో ఈ ఆంజనేయ స్వామి పంపించడము హనుమాన్, ఆ దేవుడు పంపించాడు అనుకుంటా, కాపాడదేవుడు.
సో అదే టర్నింగ్ అయ్యింది అనమాట.
టర్నింగ్ పాయింట్.
టర్నింగ్ పాయింట్ మీకు అది.
తర్వాత జమ్నాస్టిక్ వచ్చి మా లక్ష్మణ్ గారు నేర్పించారు, గురుగారు జమ్నాస్టిక్.
ఓకే.
ఆయన హోటల్లో పనిచేస్తున్నాడు, ఆయనతో జమ్నాస్టిక్. ఆ తర్వాత ఇలా ఇలా సైకిల్ పెంచుకుంటూ నేను ఒక మంచి వర్కర్ అవ్వాలి జమ్నాస్టిక్ అని మంచి వర్కర్ నేర్చుకున్నా. చేసిన తర్వాత చాచా నెహ్రూ పార్క్లో జమ్నాస్టిక్ మా గురుగారు ఫోల్ వాల్ చేస్తాడు. అలా గోడకి ఇలా అలా బ్యాక్ కొట్టేస్తాడు, ఆ పరిగెత్తి నడుచుకుంటే కొట్టేస్తాడు. నేను అప్పుడే నేర్చుకున్నా.
జూ పార్క్ మీరు అనేది
లేదు ఇక్కడ మన చాచా నెహ్రూ పార్క్ మాసబ్ ట్యాంక్
ఎక్కడది? మసాబ్ ట్యాంకా? ఓకే.
అలా వెళ్ళి పరిగె కొట్టేవాడు. అన్న నేను కూడా చేస్తాను అంటే వద్దు వద్దు, నిప్పు నేర్చుకున్నావు కదా, కొన్ని రోజులు చేస్తాను, లేదు నేను చేస్తానా అన్న. ఆయన అటు తిరిగి నేను వెళ్ళిపోయాను, పడిపోయాను, కొట్టాను, పడిపోయాను. రాలేదు, బ్యాక్ రాలేదు, కరెక్ట్ మెడ మీద పడ్డా, మెడ స్ట్రక్ అయిపోయింది. ఇది స్ట్రక్ అయిపోయింది.
అయ్యో పడిపడి పడి అందరూ వచ్చారు. అసలు బ్లాక్ కనిపిస్తున్నారు మనసు, నాకు ఏం మాట్లాడో తెలియదు.
హ్మ్. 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 అంటే ఏమి ఆలోచించకుండా చేసేసేవాళ్ళనమాట.
కరెంట్ చేసేసాను, వెళ్ళిపోయాను, పైకి వెళ్ళిపోయాను.
తర్వాత ఏమవుతది? ఆ!
ఫస్ట్ 1 2 3 పెట్టేసాను, లేపాను, బాడీ కట్టుకోలే.
హ్మ్. హ్మ్.
అలా అంత హైట్ వచ్చి కింద పడ్డా, కరెక్ట్ మెడ మీద, మెడ ఎగిరింది ఫైనల్ కార్డు.
అబ్బా! ఆ! ఆ! ఓకే.
కరెంట్ తీగలాగా బ్లూ వెళ్తున్నాయి, వస్తున్నారు అందరూ చూస్తున్నారు, ఏం చుక్కలు కనిపిస్తున్నారు కనిపించింది అన్న.
చుక్కలు కనపడతాయి అంటారు చూడు, అట్ట కనపడ్డాయి. ఆ! ఆ!
వీళ్ళు ఏమరో నాకు తెలియదు అన్న
హ్మ్.
అంటారు తప్ప ఏం మొత్తం స్ట్రక్ అయిపోయింది బాడీ మొత్తం అలా బిగిచిపోయింది.
హ్మ్.
తీసుకెళ్ళిపోయి నాంపల్లి బ్యాక్ సైడ్ నగిన హోటల్ పక్కన కట్లు కడతారని అక్కడ తీసుకెళ్లారు.
హ్మ్. ఓకే.
తీసుకెళ్ళి ఆయన 2-3 కట్లు కట్టాడు, తగ్గలే. తర్వాత వేరే అబ్బాయి చెప్పాడు, మీ ఇక్కడ కాదు, మల్లపల్లి బోయిగూడ కమ్మన్ పక్కన ఆయన సూపర్ కట్టు కడతాడు, మీరు వెళ్ళన్నాడు.
హ్మ్.
అది తీసుకెళ్తే ఆయన అంటే అని అడిగాడు, క్యావా అంటే సార్ గిరాబాయ్ అన్న. కట్టు తీసాడు, ఎప్పుడైంది? 5 రోజులు అయింది. మళ్ళీ ఎన్ని రోజులు ఏం చేసేవాడు? మొన్న తెలుసు సార్ అన్న. సరే నా దగ్గర వచ్చా, నాకు నీ ప్రాణానికి నాకు ప్రాణం అడ్డుపెట్టి కాపాడుతా అన్నాడు. సామాన్యంగా ఇది తిరిగితే ఎవడు బతుకుడు కోమలు వెళ్ళిపోతాడు.
హ్మ్. ఇక్కడ ఇరిగింది, ఫ్రాక్చర్ అయిందా?
ఇది ఇరిపోయిందన్న, ఇది ఇరిపోయింది.
ఆహా! ఓకే. ఆ!
సామాన్యంగా ఫైనల్ కార్డు ఇరిగితే ఎవడు బతకడు, కోమలు వెళ్ళిపోతాడు. 10 రోజులు 15 రోజులు అవుట్.
హ్మ్. హ్మ్.
బట్ నువ్వు ఉన్నావంటే అది ఏదో శక్తి ఉంది, నేను కాపాడుతున్నాడు.
హ్మ్. మిరకిలే. హ్మ్.
తర్వాత ఆయన ఒక 5 కట్టలుగానా అలా అయిపోయింది మెడ.
హ్మ్.
5 కట్టలుగా మెడ అయిపోయింది. అదే నెలలో మళ్ళీ సేమ్ కొట్టింది జిమ్నాస్టిక్, సేమ్ చెట్టుకు కొట్టడం చేశాను.
హ్మ్. చేసేసారు. హ్మ్.
ఇంకా అప్పటి నుంచి నాకు బోగిడ కమాన్ అంటే ఒక నమ్మకం, అక్కడికి వెళ్తాను, హాస్పిటల్ అయితే పోను.
సో, ఏదొచ్చినా అక్కడికే వెళ్తున్నారనమాట. హ్మ్.
ఏదన్నా ఫీవర్ ఏ తిరిగినా, ఇది తిరిగింది, ఇది తిరిగింది, మెడ, ఇది షోల్డరు, బ్యాక్, మోకాళ్ళు, ఆంగ్లెట్ మొత్తం బాడీలో, చెస్ట్ బోన్ బయటకు వచ్చి ఉంటుంది ఇక్కడ.
ఎముకలు ఏది ఇరిగినా. ఆ! హ్మ్. హ్మ్. అవునా? ఆ!
ఇది శ్రీహరి డూప్ చేసినప్పుడు పెద్ద మనుషులు
ఏ సినిమాకో? ఆ! విలన్‌గా చేసిన దానికి ఆయన విలను.
ఆయన విలన్ చేసినప్పుడు అది దేవరంజల్లో ఆయన డూపు ఆటో మన ఎద్దుల బండి నుంచి కింద ఫాలింగ్ చేయాలి, టాటర్ బండి నుంచి ఫాలింగ్ చేయాలి, ఒక గోడగలి కొట్టుకుని పడాలి.
ఆ!
అప్పుడు ర్యాంప్ ఉంటుంది మా దగ్గర, టెంపుల్, దాన్ని పరిగెత్తి వెళ్ళి గోడ కొట్టారు, ఒక 10 feet length వెళ్ళి కొట్టుకుని పడారు గోడకి అలా ఫ్లాట్.
హ్మ్. అటు గోడ కొట్టుకునేటప్పుడు ఇరిగిపోయిందా ఏంది? ఆ!
అప్పుడు చాలా దొరుకుతాయి ఫైటర్స్ అంటే సామాన్యం.
ఆ! రియల్‌గా కొట్టుకుంటారు మీరు.
రియల్ అన్న
కాదు, రియల్‌గా చేసేదేమో మీరు.
అది అప్పుడు అది చాలా రిస్క్ అన్నది.
హ్మ్.
అంటే శ్రీహరి కూడా మంచి జమ్నాస్టిక్ ప్లేయర్, మంచి రియల్ చేశారు, ఒప్పుకోడు, అది వచ్చి రిస్క్ అన్నది.
ఆ! యాక్చువల్‌గా ఆయన కూడా అసలు డూపులు ఒప్పుకోడు కదా! అసలు ఇట్లాంటివి. ఆ! హ్మ్. ఓకే. అందు గురించి.
అది గురించి నేను చేశాను.
హ్మ్.
ఫైటర్స్ అనేది
సరే. శ్రీహరి మనం చెప్పేదేముంది ఇక ఆయన. హ్మ్. కానీ మనం ఈరోజు ఆయన మన మధ్య లేకపోవడం బాధాకరం.
మళ్ళీ ఎవరు చాలా బాగా అనిపిస్తుంది అన్న.
అదదే.
చాలా మంచి వర్కర్.
సన్నిహితమైన.
అయ్యో చాలా మంచి వ్యక్తి అన్న.
అవును.
అసలు ప్రేమతో మాట్లాడతాను కౌగిలిస్తాను, ఇంత మంచిగా.
నాకు చాలా, నేను మామూలుగా రెగ్యులర్గా వెళ్ళేవాడిని అంటే కూడా.
అదే ఇప్పుడు కూడా మా ఫైటర్స్ కూడా కష్టపడుతుంటారు. నేను చెప్తూనే ఉంటాను, నా ఫైట్లో కూడా నేను ప్రతిరోజు దేవుని దండ పెట్టుకుని బయలుదేరుతున్నా. ఫైట్స్కి ముందే చెప్తున్నాను, జాగ్రత్తగా చేయండి, టెన్షన్ పడకండి, ఏదైనా ఆలోచన ఉంటే బయట పెట్టండి, ఇంట్లో ఉంటే ఇంటి ఫ్యామిలీ చాలా చేస్తాను, షూటింగ్ వెళ్తే ఓన్లీ షూటింగ్ మీద పెడతాను, ఇక నా పెళ్ళం పిల్లలు ఫ్యామిలీ మొత్తం మర్చిపోతా, మొత్తం మర్చిపోతా, ఓన్లీ షూటింగ్.
అదే. అదే. ఓకే.
ప్యాకప్ అయిందా ఫ్యామిలీ అందరూ గుర్తుకొస్తారు. ఇప్పుడు ఎడిటింగ్ వెళ్ళాను అనుకున్నాయా ఇవన్నీ మర్చిపోతా, ఓన్లీ ఎడిటింగ్ మీద పెడతాను, కాన్సన్ట్రేషన్ మొత్తం దాని మీద పెడతా.
అంటే మీరు యాక్చువల్గా మీరు ఏవైతే కంపోజ్ చేస్తారో ఫైట్స్, ఎడిటింగ్ దగ్గర మీరు కూడా ఉంటారా?
అవునా? ఎడిటింగ్ మేము చేయాలి, మాస్టర్సే చేయాలి ఎడిటింగ్, మాస్టర్సే చేయాలి ఎడిటింగ్,
మీరే చేసుకుంటారా? ఓకే. ఓకే. ఏది ఎంతవరకు ఉండాలి ఏంటి ఇవన్నీ కూడా మీరే చూసుకొని చేసుకుంటారు.
మాస్టర్ ఎడిటింగ్ చేయాలి, ట్రిమ్మింగ్ మీద మాస్టర్ చేయాలి.
ఓహో! అవునా?
ఇప్పుడు 100 ఫీట్ కావాలి, 100 ఫీట్ మేము ట్రిమ్ చేసి వెళ్ళాము.
ఓకే.
200 ఫీట్ కావాలి, 200
ట్రిమ్ చేసి ఎడిటర్కి మీరే ఇవ్వాలి.
ఎడిటర్ పక్కన కూర్చుంటారు.
అదే.
మనం ఒకప్పుడైతే మేము నెగిటివ్లో కట్ చేసేవాళ్ళం అన్న, నెగిటివ్లో నేను కట్ చేసేవాడిని.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు డిజిటల్ ఇది వచ్చేస్తుంది ల్యాబ్లని, ఇంకా మనం చెప్తుంటే షార్ట్ వాళ్ళ అసిస్టెంట్లు ఈ షార్ట్ అయ్యి ఆ షార్ట్ అయ్యి, లేదా ఈ క్లోజ్ ఇక్కడ కాదు అక్కడ రావాలి, ఈ ఫైటర్ అక్కడ పడ్డాడు కదా దానికి మ్యాచ్ అయ్యి, ఇది చేసిన తర్వాత ఆ మ్యాచ్ కట్ చేయమ్మా, అక్కడ ల్యాగ్ ఉంది కొద్దిగా అది తగ్గించు, ఇలా చెప్పేస్తాం.
కూర్చొని అదే. ఓకే.
ఒకడు మేము కూర్చొని ఎడిటర్కి ఇచ్చేవాళ్ళం, ఎడిటింగ్ కట్ చేసి నెగిటివ్.